ఈ సైకిల్ అనేది చాలా తీవ్రంగా వస్తాయనే భయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చాలా ముందు జాగ్రత్త పెళ్ళని చూసుకుంది ఒకటి ఏ రోజున ఎక్కడ వస్తుంది గాడిస్తూ ఎలా ఉంది వర్షం ఎలా పడిపోతుంది వస్తుంది సంక్షేమం ఉన్న ఫోన్లు అన్నింటికి ఇవ్వడం మమ్మల్ని అందరినీ అప్రమత్తం చేయటం అధికారులు అందరినీ అప్రమత్తం చేయటం కరెంట్ లైన్ కింద ఉండకుండా పిడిలు బీడే చోట ఉండకుండా కూడా చీర చేస్తున్నారు ఒక్క ప్రాణం కూడా నష్టం జరగకుండా జాగ్రత్త వాళ్ళ అదృష్టం కొద్దిగా పరిపాలన వ్యవసాయాలకు తీవ్ర నష్టం జరిగింది లక్షల ఎకరాల్లో పంటలు దోషం అయిపోయినాయి ఐదు తోటలు కొబ్బరి చోట్ల కొన్ని చోట్ల కొన్ని చోట్ల వేరైతే పూర్తిగా పోయింది నిన్న కూడా చాలా ఏరియా తిరిగి వచ్చాము రైతులు నష్టపోయారు చాలా తీవ్రంగా అయినా కూడా ప్రాణ నష్టం లేకుండా ముఖ్యమంత్రి చర్యలు అందుకని ముందుగానే మేము బలవంతంగా క్యాంపు వచ్చినా రాకపోయినా ముందు జాగ్రత్త ఎక్కడైతే ఇల్లు కూలిపోయే అవకాశం ఉందో అని పెట్టుకున్నాం ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి నాకు తెలుసు తీవ్రమైన సమస్య దానికి చేయబోతున్నాం ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది ఒకటి ఒడియాపేట ఉడియాపేటలో ఎన్నికల్లో కూడా ఎల్ఏ కలెక్టర్ గారు కూడా అవగాహన మనవర్క్స్ ఇచ్చారు ఆయన కూడా మాట్లాడారు రెండోదికి కరెంట్ లైన్ కింద ఎవరైతే గతంలో ఇల్లు ఇచ్చారో రావు అది మళ్ళీ చెబుతున్నా మళ్ళీ మేము అమ్ముకున్నామండి ఇక్కడికి ఇల్లు ఇచ్చామంటే రావు ఎవరికైనా అమ్ముకోవడానికి కాదు కరెంట్ లైన్ కింద వాళ్ళకి ఒడియాపేట వాళ్ళకి టాప్ ప్రయత్నం వర్కౌట్ చేయమన్నాం ఈ వారం పది రోజుల్లో ఎస్టిమేట్ చేస్తారు దాన్ని కరెక్ట్గా మీరు కూడా కొంత డబ్బు కట్టుకోవడానికి ప్రిపేర్ కావాలి మేము ఇచ్చే దాంట్లో ఇక్కడ టిప్కో ఇళ్ళలోనే ఇద్దాం ఇక్కడ కానీ సి బ్లాక్లో కానీ టిప్కో ఇళ్ళలోనే ఇస్తాం దూరంగా కాకుండా గతంలో ఆ ప్రభుత్వం ఇచ్చిన వన్ సెంట్ క్యాన్సిల్ చేసి ఏళ్ళ వరకు ముందు ఇచ్చేస్తాం ముందు వరకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం లేని చూడమన్నాం అది కూడా కార్పొరేషన్ కూడా చెప్పి వెరిఫై చేస్తాం ఈ తుఫాను పొందిన అంటే ముందు మీకు న్యాయం జరగదు ఎప్పటి నుంచో ఛానల్ పెట్టి మీరు ఇబ్బంది పడుతున్నారు ప్రయత్నం చేస్తాను మేము అనుకున్న కూడా తిట్టుకో ఇక్కడే కడదాం అనుకున్నాం కట్టేదాకా కట్టి నీళ్ళల్లోనే ఖాళీ చేసి అని చెప్పి ఆలోచనలో ముందుకెళ్తాం ఈ రోజున ముఖ్యమంత్రి గారు మీకు నష్టం జరిగినా జరగకపోయినా కొత్త సహాయం చేయాలి పనులు లేకపోలేకుండా ఉన్నారని చెప్పేసి ఒక డెబ్బై ఒక్క మందికి మన ముఖంపేట డీ బ్లాక్లో శాటిలైట్ స్ట్రీట్లో ఒక ఐదు మంది మొత్తం డెబ్బై ఆరు మందికి మీకు ఇరవై ఐదు కేజీలు బియ్యం వాళ్ళు మత్స్య కార్మికులకి యాభై కేజీలు మత్స్య కార్మికులు ఎవరైతే గోదావరిలో కానీ ఎక్కడ కానీ వేట్లేని వాళ్ళకి యాభై కేజీలు ఇచ్చాం మన దగ్గర పాత కేజీలు బియ్యం ఒక కేజీ పంచదార ఒక కేజీ పామాయిలు ఒక కేజీ కందిపప్పు ఇవి నేను ఎప్పుడూ చూడలేదు నాణ్యమైన సరుకు బియ్యం కూడా ఎంత బాగుంటుందో నాకు ఎమ్మెల్యే గారు చూపిస్తున్నారు కానీ ఎలా ఉండే గతంలో చూశారు బియ్యం నాణ్యమైన బియ్యం వస్తారని మీకు గమనించు చంద్రబాబు గారు వచ్చిన దగ్గర నుంచి నాణ్యమైన బియ్యం ఖచ్చితంగా ఇచ్చేలాగా కందిపప్పు ఫస్ట్ క్లాస్ అయింది వచ్చింది ఉడికే పద్ధతి ఉడకంది వల్ల గత ఐదు సంవత్సరాల్లో ఇది అంత ముందు ప్రభుత్వంలో తుఫాను వచ్చినా పట్టించుకోవాలి వరదలు వచ్చినా పట్టించుకోవాలా గాలి వదిలేసేవారు ఇప్పుడు చంద్రబాబు అలా కాకుండా రాష్ట్రంలోని బాధితులందరికీ వాళ్ళ మత్స్య కార్మికులకి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు పన్నెండు సమయంలో ఇరవై వేల రూపాయలు ఇచ్చిన సందర్భం లేదు అలాగే పెన్షన్ మనం చూస్తున్నాం ఒకటో తారీఖు ఫ్యాంక్షన్ రేపు పొద్దున మళ్ళీ పెన్షన్ మనకి రేపటి రేపు పొద్దున్నే మళ్ళీ ఎంఆర్ఓ గారు సారో ఫ్యాంక్షన్లు డిస్ట్రిబ్యూషన్ మొదలై ఒకటి రెండు ప్యాకెట్లు వస్తాయి మర్చిపోకండి మర్చిపోక ఒక వచ్చి సార్ ఆట్ల దుంపలు ఒక కేజీ ఉల్లిపాయలు కందిపోప్పు కేజీ ఇది ముందు ఇచ్చేసారి ఇవ్వడం జరుగుతుంది ప్రతి కాపు దగ్గర దగ్గర ఉండి ఇచ్చేస్తారు ఇప్పటి అన్నీ కూడా అంది ఏ ప్రభుత్వం కూడా ఇరవై నాలుగు గంటల్లో సాయం చేసిన పాపను పోల ఇక్కడ చంద్రబాబు గారు లెక్కేసి ఐదు వేల కోట్ల నష్టం జరిగింది మనకి పంటలకి ఐదు వేల కోట్లు నష్టం జరిగింది రాష్ట్రం వస్తానే మర్చిపోకండి మీరు రూపాయలు ఖర్చు పెట్టాకండి అక్కడ ఎప్పుడూ లేని పెన్షన్లు భారతదేశం ఎక్కడ లేని పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ఒకటో తారీఖు ఇస్తున్నారు ఆరు వేల రూపాయలు పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇరవై నాలుగు రకాల పెన్షన్లు మనం ఇస్తున్నాం చిన్న విషయం కాదు ఇది అందువలన పూర్తిగా మంచాన పడిపోయిన వాళ్ళకి పదిహేను పదిహేను వేలు కూడా ఇస్తున్నాం అది కూడా లెక్కలేస్తా ఉన్నాం ఎవరు నిజమైనగా అసలు చూసేవాళ్ళు దిక్కు లేవకే మంచాన్ని పడిపోయి పక్కన వాళ్ళు లేని వాళ్ళ కేసులు కూడా కొన్ని ఐడెంటిఫై చేసుకొని మనం ఇస్తూ ఉన్నాం రేషన్ కార్డులన్నీ కూడా కొత్త కార్డులు కొత్త కార్డులు చేశారు అన్ని కార్డులు వస్తాయి కొత్త కార్డులు ఎవరి మొక్క ఉండదు ఆ పోయిన ముఖ్యమంత్రి గారు మొక్క వేసుకునే ఉండవు గవర్నమెంట్ ఏటీఎం కార్డులు చిన్న కార్డు జాగ్రత్త పెట్టుకోవడానికి వర్షంలో అమ్మా పొదుపు సంఘాల్లో ఉండండి ప్రభుత్వ ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా ఉంది నేను యువత ఇవాళ ముఖ్యమంత్రి సహాయం మ్యాక్సిమం సహాయం చేస్తున్నాను ప్రతి నెల దాదాపుగా పది లక్షలు పదిహేను లక్షల రూపాయలు తెచ్చి మన వాళ్ళకి ఇస్తా ఉన్నాం పేదవాళ్ళకి ఇప్పటికే రెండున్నర కోట్లు దగ్గర పది పది లక్షలు ముప్పై వేల దగ్గర నుంచి మీ బిల్లులు కట్టుకోలేని పేర్లు మనం చేస్తున్నాం ఇవాళ ఆరోగ్యశ్రీలో కూడా సహాయం చేయబోతున్నాం ఆరోగ్యశ్రీ కూడా మూడు వేల కోట్లు అప్పు తెచ్చినా సరే ఆసుపత్రి కట్టి ఆసుపత్రిలో ఉచిత వైద్యం అందేలాగా చేస్తాం వైద్యశాలలో మందులు ఉండేలాగా మనం చేయగలుగుతాం అందువల్ల మీరు ప్రభుత్వ వైద్యశాలను ఉపయోగించుకోండి అన్ని ప్రైవేట్ రంగానికి వెళ్ళి అప్పులు పాలు కావద్దు వైద్యశాలలో అన్ని సౌకర్యాలు దొరుకుతున్నాయి రాజమండ్రి జనరల్ హాస్పిటల్లో ఇంప్రూవ్ చేశారు సిబ్బంది నియామకాలు జరుగుతున్నాయి ఎక్విప్మెంట్ ఉంది మందులు ఇస్తూ ఉన్నారు అలాగే ధవళేశ్వరంలో ఉంది మన సెంటర్ ఉంది హెల్త్ సెంటర్ అక్కడ కూడా సాయం అవుతుంది అక్కడే డాక్టర్ని చేసాం ఇలా ఇక్కడ సబ్ సెంటర్లు కూడా మేము సెట్ చేస్తాం కొద్ది రోజుల్లో సెట్ సబ్ సెంటర్లు కూడా సెట్ చేసి వైద్యానికి దూరంగా వెళ్ళకుండా ప్రసవానికి కష్టపడకుండా మీకు సాయం అందేలాగా ఒక కార్యక్రమం చేస్తాను సైన్యంగా మనం చేస్తూ ఈ కార్యక్రమానికి ఎంఆర్ఓ గారు ఉన్నారు రెండోది ఇక్కడ సమస్య నాకు తెలుసు తెలియదు అనుకోకండి కాలువల సమస్య ఉంది తీవ్రంగా రోడ్లు చాలా వరకు మనం వేయగలి మెయిన్ రోడ్డు కాలువలు ఉన్నాయి మెయిన్ రోడ్డు కూడా టాంక్షన్ చేస్తున్నాం రాబోయే పుష్కరాల లోపల మెయిన్ రోడ్ డబల్ రోడ్డు వేసి సెంటర్ లైటింగ్ చేసి మనకి టౌన్లో లాగా చేయాలి అలాగే అన్ని కాలువలు కంప్లీట్ చేస్తాం మీరు ఎవరున్నాక అక్కడ మన నాయకులు కానీ ఎవరు ప్రతి కాలవ కంప్లీట్ చేస్తారు చాలా కాలువలు కట్టావు అవుట్లెట్ లేదు మొన్ననే ఎమ్మార్ గారు సర్వే చేశారు కొంత సమస్య ఉంది మాకు అక్కడ కాలువలన్నీ తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తే అక్కడ వదిలేస్తే పెద్ద పొయ్యిలాగా అయిపోతుంది ఆ కాలువ వెళ్ళే మార్గం లేదు కిందకి తీసుకెళ్ళాలి గోదావరి దాకా తీసుకెళ్ళాలి దానికి ఏర్పాట్లు చేస్తాం ఎందుకంటే మన రైతులందు కూడా భూమి కొంత అడగాలి అక్కడ మరి సాధకృష్ణ గారు ఉన్నారు రైతులు భూమి కొంత వదులుకోవాలి వంతా సైక్లోన్ ఏదైతే ఎఫెక్ట్ చేసిందో మీ కండ్వెక్టిని ప్రతి ఒక్కరు ఈవెన్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ ఎన్జిఓస్ కానీ అధికారులు కానీ చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి మీ అందరికీ ఏ ఇబ్బంది కాకుండా కలగజేశారు అందులో భాగంగానే పైన ప్రభుత్వం నుంచి మనకు ఒక సిక్స్ కమాడిటీస్ ఇచ్చారు ఇరవై ఐదు కేజీలు రైస్ బంగాళదుంప అలాగే ఉల్లిపాయలు పిల్ల పంచదార పామాయిలు కందిపప్పు ఇవన్నీ మీకు ఇమ్మీడియట్ రిలీఫ్ కోసం అలాగే స్పెషల్ అసిస్టెన్స్ కింద ఒక్కొక్క పర్సన్కి వెయ్యి రూపాయలు మాక్సిమం ఒక కుటుంబానికి మూడు వేల వరకు మనీ కూడా ఇస్తారు అది ఆల్రెడీ వచ్చినప్పుడు ప్రపోజల్ వెళ్ళింది ఆ మనీ అనేది రేపటి లోపల వస్తుంది మీరు దీన్ని అంతా యూజ్ చేసుకొని మీ నిత్య అవసరాలన్నీ తీసుకోండి ఏదైనా నిజంగానే ఇల్లు ఇలాంటివి డ్యామేజ్ అయి ఉంటే దాన్ని కూడా జీవో నెంబర్ ఫైవ్ కింద ప్రతి ఇంటికి కొంత అమౌంట్ ఉంది ఆ అమౌంట్ కూడా మీకు వచ్చేలా చేస్తాను ఎమ్మెల్యే గారు చాలా కృషి చేశారు నిరంతరం అక్కడ నుంచి ఫోన్ చేస్తూ నాకు ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అయ్యాయో చెప్పమని కూడా చెప్పారు ఆల్వేస్ టచ్లో ఉన్నారు మీ అందరి బాగోగుల కోసమే ఈ ప్రభుత్వం ఉంది